హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో కడాయి పన్నీర్ని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కడాయి పన్నీర్ని చేయడానికి ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం 1.5 స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, 3-4 ఎండుమిరపకాయలు, 5-6 మిరియాలు, పావు స్పూన్ సాజీరాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు కడాయి పన్నీర్లోకి వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. దీనికోసం ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. రెస్టారెంట్లో మనం కడాయి పన్నీర్ని తిన్నప్పుడు మనకి అందులో వెజిటేబుల్స్ కొంచెం పెద్దవిగా కనబడతాయి. నేను కూడా ఇక్కడ అలానే కట్ చేస్తున్నాను. ఈ విధంగానే క్యాప్సికమ్ని కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ 250 గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. ఈ paneer ముక్కల్ని కూడా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను paneer ముక్కలని రెగ్యులర్గా క్యూబ్ లాగా కాకుండా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని, టమాటోని చాప్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ప్రాసెస్ అనేది తొందరగా అవుతుంది. ఇప్పుడు ఒక కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి. ఇక్కడ పన్నీర్ని ఎక్కువసేపు కుక్ చేయకండి, 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని, ఆనియన్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా టాస్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ కుక్ చేసుకోండి, అప్పుడే మనకి paneer సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాని 1 స్పూన్ వేసుకొని ఇలా అంతా ఒక్కసారి కలుపుకొని 1 మినిట్ కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో టమాటోని వేసుకోవాలి. ఇలా టమాటో కుక్ అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, మీ రుచికి తగినట్టుగా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ముందుగా చేసి పెట్టుకున్న కడాయి మసాలా పౌడర్ని వేసుకోవాలి. అంతా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. మీకు గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే వాటర్ని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్న గ్రేవీలో paneer ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని 3 to 4 minutes ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ kadai paneer రెడీ అయ్యిందండి. ఇందులో లాస్ట్గా కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా కడాయి పన్నీర్ని అయితే ఇంట్లో చేసుకోవచ్చు. ఈ kadai paneer రోటీలో కానీ నాన్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.